ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. Yadadri Bhuvanagiri జిల్లా బొమ్మల రామారంలో భూభారతిపై అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సహా పలువురు అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా భూభారతి చట్టం పోస్టర్ రిలీజ్ చేశారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ ఈ చట్టం ద్వారా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందవచ్చన్నారు. దీనిపై అందరిపై అభిప్రాయాలను కూడా తెలుసుకున్న తర్వాతే ఈ చట్టాన్ని ప్రభుత్వం రూపొందించిందన్నారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నారని అన్నారు. భూభారతి వల్ల ప్రతి ఒక్కరికి ప్రయోజనం కలుగుతుందని, ఇది అందరికీ మేలుగా ఉంటుందని ఈ చట్టం తెచ్చిన ముఖ్యమంత్రికి, రెవెన్యూ మంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు.
భూభారతి చట్టం రైతుకు చుట్టం పెద్దలంతా చెప్పారు. మరి ఎందుకు ఈ ధరణి తీసేసి భూభారతి వచ్చింది? గతంలో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్ర చేసి రాష్ట్రం మొత్తం తిరిగేటప్పుడు ఎక్కడికక్కడ రైతులు అడ్డుపడి మా సొంత భూమి, మా పిల్లల కంటే ఎక్కువ మేము ప్రేమించే కన్న భూమి, ఆ భూమిని నమ్ముకొని మా జీవనం గడిపిస్తున్నాం. మా తాత తండ్రులు మా నాయనలు ఇచ్చినటువంటి భూమి ఇవాళ ఈ ధరణి చట్టం వల్ల మా పేరు మీద లేకుండా పోయింది.